ప్రణామాలు మహారాజా. ఏమిటి మంత్రి గారు, మీరు నన్ను అక్కడ చెట్లలో వదిలేసి వచ్చేశారు. మీకు తెలుసా నేను ఎన్ని తిప్పలు పడి వచ్చాను?
ఏమిటి పండిత రామకృష్ణ, నేనే మీకోసం వెతికాను, కానీ మీరు నాకెక్కడా దొరకలేదు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. నాకేమనిపిస్తుందంటే మీరు నాకు మస్కా కొట్టి ఎటో వెళ్ళిపోయారని.
శివ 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 శివ, మీరేమంటున్నారు? నేను మీ పట్ల అలా చేయగలనా? అసలు నేను స్వయంగా అక్కడ పొదల్లో ఇరుక్కుపోయాను. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఏమేమంటుకున్నాయో ఏమిటో. భగవంతుడా, నేను మిమ్మల్ని ఎంతగా పిలిచానో తెలుసా? మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు అని. కానీ మీరు పలికితేనే కదా. ఇదిగో చూడండి, ఇదిగో ఇలా దర్బారుకి రావడం ఆలస్యం అయిపోతుందని ఉరుకుల పరుగుల మీద వచ్చేసాను. చూడండి ఎలా అయిపోయిందో నా అవతారం.
క్షమించండి పండిత రామకృష్ణ, నాకు తెలిసి నేను మిమ్మల్ని చెట్ల మధ్య చూడలేకపోయానేమో.
ఇలాగే జరిగింది.
అది
పోనీలే, బతికిపోయాను.
ఇవాల్టి విచారణ మొదలు పెట్టండి మంత్రి గారు.
అలాగే మహారాజా. మహారాజా, కొందరు ఫిర్యాదుదారులు వచ్చారు.
వాళ్ళని ప్రవేశపెట్టండి.
తమ రాజ్ఞ మహారాజా.
ఇక నీ దుఃఖభరిత రోజులు దూరం కాబోతున్నాయి. కానీ నువ్వు నేను ఏం చెప్తానో అది చేయాల్సుంటుంది. ఇతను ఫిర్యాదుదారుడు కాదు, రామకృష్ణ పండితుడి కోసం ఒక కొత్త ఆపద.
ప్రణామాలు మహారాజా. నా పేరు దివోదాస్. నా విషయంలో అన్యాయం జరిగింది. నాకు న్యాయం చేయండి.
మీ విషయంలో ఎలాంటి అన్యాయం జరిగింది?
మహారాజా, ఒకరు నా ధనాన్ని చాలా ఏళ్ల నుంచి కొద్ది కొద్దిగా తీసుకున్నారు. ఇక ఇప్పుడు తాను ఇవ్వడానికి నిరాకరిస్తున్నాడు. మహారాజా, నాకు నా ధనం వడ్డీతో సహా ఇప్పించండి.
ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు?
ఆయన పేరు ఆచార్య చక్రపాణి.
మీరు ఎవరి మీద ఆరోపణ చేస్తున్నారో మీకు అర్థమవుతోందా? వారు మాకు గురువు.
మహారాజా, అబద్ధం చెప్తే నా తల నరికించండి. కావాలంటే మీరు ఆయన్ని పిలిపించి అడగొచ్చు. ఇక్కడే నీళ్లకు నీళ్లు, పాలకు పాలు అయిపోతాయి.
నేనేసిన పథకం సరిగ్గానే సాగుతోంది.
ఆచార్య చక్రపాణిని సగౌరవంగా ఇక్కడ రాజదర్బారులో ప్రవేశపెట్టండి.
విజయనగర నరేషులు ఈ ఆచార్య ప్రణామాలు స్వీకరించాలి.
ప్రణామాలు ఆచార్య.
చెప్పండి మహారాజా, మమ్మల్ని ఎందుకు తలుచుకున్నారు?
ప్రణామాలు గురువర్యా.
అరే దివోదాస్, నువ్వా? నువ్విక్కడికి కూడా వచ్చేసావా? నీకు మతిగారి చెల్లించిందా?
మతి చెల్లించడమా?
అవును మహారాజా, ఇతను ప్రాతకాలంలోనే నా ఇంటి దగ్గరికి వచ్చాడు. అలాగే నన్ను ఇబ్బంది పెట్టాడు.
మీరిచ్చిన శిక్షణ నాకు పని పెంచలేకపోయింది. అందుకే ఈ రోజు వరకు విద్య అధ్యయనం కోసం సుంకం రూపంలో నేను మీకు ఈ రోజు వరకు ఎంత ధనమిచ్చానో అది నాకు వడ్డీతో సహా తిరిగివ్వాలి.
దివోదాస్, ఇక తన మూర్ఖత్వం చూడండి మహారాజా, తను ఇక్కడికి కూడా వచ్చేశాడు.
ఏంటి దివోదాస్, ఇదే నా విషయం?
మహారాజా, నేను పని పాట లేనివాణ్ణి. నా తల్లిదండ్రులు నన్ను బాల్యంలోనే చదువును అభ్యసించడం కోసం ఈయన దగ్గరకు పంపించారు. మా అమ్మ 100 నాణేల సుంకం కూడా ఇస్తుండేది. ఈయన నన్ను మొత్తం 12 ఏళ్ల దాకా చదివించాడు. ఆ తర్వాత 5 ఏళ్ల దాకా నేను దేశంలో పని కోసం తిరుగుతూ ఉన్నాను. వచ్చిపోవడానికి, తిని తాగడానికి నాకు బోలెడంత ధనం వృధా అయిపోయింది. మహారాజా, ఈయన శిక్షణ నాకు పని కూడా ఇప్పించలేనప్పుడు ఇక నాకెందుకు పనికొస్తుంది? నాకు నా ధనం తిరిగి కావాలి మహారాజా.
అసలు మీరేమంటున్నారు దివోదాస్? గురువర్యులు మీకు శిక్షణ ఇచ్చారు, దానికి బదులుగా మీ కుటుంబం ఆయనకి సుంకం చెల్లించింది. మీరేమో ఆ సుంకం తిరిగి ఇచ్చేయాలంటున్నారా? ఇది అనుచితం కాదంటారా?
ఇది పూర్తిగా తప్పే మహారాజా.
ఎలాంటి తప్పు? నేనే మూర్ఖుణ్ణయ్యాను. ఏ పని పొందడం కోసం శిక్షణ తీసుకున్నానో అదే పని నాకు ఈ రోజు వరకు దొరకనే లేదు.
బావుంది,
నిజానికి శిక్షణ ఇచ్చే ఈయన పని నా బాల్యం నుంచే చేస్తూ వస్తున్నాడు.
చాలు దివోదాస్, నువ్వు నీ హద్దుల్ని దాటుతున్నావు.
నేను కేవలం నిజమే చెప్తున్నాను. మీరే చెప్పండి మహారాజా, ఒకవేళ మీరు దుకాణం నుంచి ఏదైనా ఒక వస్తువును ధనమిచ్చి ఖరీదు చేస్తారు. ఇక ఆ వస్తువు చెడిపోయినప్పుడు లేదా పనికొచ్చే యోగ్యత లేకుంటే దుకాణదారుడు ధనం తిరిగిస్తాడా లేదా?
చాలా బావుంది.
అలాగే ఒకవేళ ఈయన శిక్షణ నాకు ఏ పని ఇప్పించలేకపోయింది, అందుకే నా ధనం నాకు తిరిగివ్వడమే మంచిది.
ఖచ్చితంగా తిరిగివ్వాల్సిందే.
ఇది కేవలం నా ఒక్కడి మాటే కాదు, నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. లోపలికి రండి మిత్రులారా. మహారాజా, వీళ్లకు తమ శిక్షణ ధనం తిరిగి కావాలి మహారాజా.
ఎందుకంటే వీళ్లు కూడా శిక్షణ పొందిన తర్వాత వీళ్లకు ఎలాంటి పని దొరకలేదు.
అవునా? అంటే మీరందరూ నా విద్యార్థులు అయ్యుండి కూడా నాకు వ్యతిరేకంగా కుతంత్రం చేస్తున్నారా?
న్యాయం అడగడాన్ని ఒకవేళ మీరు కుతంత్రం అంటే గురుదేవా, గుర్తుపెట్టుకోండి, ఈ మాటలు ఉద్యమంగా మారటానికి ఎంతో సమయం పట్టదు. మేమంతా శిక్షణ అనే కుతంత్రానికి బలైపోయాం. మా కుటుంబాలు చిన్నప్పటినుంచే కడుపు మార్చుకొని మా శిక్షణ కోసం సుంకం చెల్లించారు. కానీ శిక్షణ పూర్తయిన తర్వాతే మాకు అర్థమైంది, ఈ శిక్షణ మాకెందుకు పనికిరాదు అని. మరి ఇలాంటి శిక్షణ కోసం ఖర్చు పెట్టిన ధనం మీరెందుకు తిరిగివ్వడం లేదు ఆచార్య గారు? మాకు న్యాయం కావాలి మహారాజా. ఏ దేశంలో యువత మాలాగా మూర్ఖులుగా మారుతారో ఆ దేశం ఏం కావాలి మహారాజా? మాకు న్యాయం కావాలి మహారాజా, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి మహారాజా, మాకు న్యాయం
మాకు న్యాయం కావాలి మహారాజా, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం చేయండి మహారాజా, మాకు న్యాయం చేయండి.
మహారాజా, సమస్య అత్యంత జటిలమైనది. ఒకవేళ పనిలేని వాళ్ళందరూ ఇక్కడ రాజదర్బార్లో హాజరయ్యారంటే?
మాకు న్యాయం కావాలి మహారాజా, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి మహారాజా, మాకు న్యాయం కావాలి. మాకు అన్యాయం జరిగింది మహారాజా, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం చేయండి మహారాజా, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం కావాలి మహారాజా, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి మహారాజా, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి మహారాజా, మాకు న్యాయం కావాలి. మాకు అన్యాయం జరిగింది మహారాజా, మాకు న్యాయం కావాలి.
ఒకవేళ ఈ సమస్యను పరిష్కరించలేదంటే రాజ్యంలో వ్యతిరేకత పెరిగిపోవచ్చు.
రామా, చెప్పాను కదా, ఏదో ఒక పెద్ద కుతంత్రం చేయడం జరిగిందని. ఈ విద్యార్థులను పావులుగా మార్చి ఈ నిప్పురవ్వలే అగ్నిలా మారి రాజ్యం మొత్తాన్ని భస్మం చేయకముందే ఈ నిప్పురవ్వల్ని చల్లార్చాల్సి ఉంటుంది రామా.
మాకు న్యాయం చేయండి మహారాజా, మాకు న్యాయం చేయండి మహారాజా, మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి మహారాజా, దయచేసి మాకు న్యాయం చేయండి.
మహారాజా, మీరు ఏ ఆలోచనలో పడిపోయారు? దయచేసి మాకు న్యాయం చేయండి మహారాజా. మాకు మా ధనాన్ని తిరిగి ఇప్పించండి మహారాజా.
పండిత రామకృష్ణ నుంచి కూడా సహాయాన్ని ఆశించలేను. తను స్వయంగా సైతాన్ సింగ్ సవాలుతో ఆందోళనగా ఉన్నారు.
మహారాజు గారు ఆలోచనలో పడ్డారు. నేనే ఏదో ఒకటి చెయ్యాలి.
మీరంతా దర్బారుకి న్యాయం కోసం వచ్చారు కాబట్టి తప్పకుండా న్యాయం జరుగుతుంది. కానీ గుర్తుంచుకోండి, కేకలు పెట్టడం వల్ల న్యాయం జరగదు. తర్కంతో, సాక్ష్యాలతో లభిస్తుంది.
మీకింకా ఏ తర్కం సాక్ష్యాలు కావాలి? బాధితులు మేమే స్వయంగా మీ ఎదురుగా ఉన్నప్పుడు మాకు న్యాయం కావాలి.
సరే, మీరు మాకు ఒక రోజు సమయం ఇవ్వండి. మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంచండి.
పండిత రామకృష్ణ గారు, మీరు ఎవరికి న్యాయం చేయటం గురించి మాట్లాడుతున్నారు? వీళ్ళంతా న్యాయంగా కాదు, మోసంతో ధనాన్ని పొందాలనుకుంటున్నారు. నాకు ఇది చెప్పాలంటేనే సిగ్గనిపిస్తోంది. వీళ్ళంతా నా విద్యార్థులు అని. కానీ ఒక్క విషయం నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. నేను వీళ్ళకు ఒక చిల్లి గవ్వ కూడా ఇవ్వను. ఎందుకంటే నా దగ్గర ధనం లేనే లేదు. నా దగ్గర ధనం లేనే లేదు మహారాజా.
ఈయన ఈరోజే ధనం ఇవ్వనని సూటిగా చెప్తున్నాడు. ఇక మేము రేపటిదాకా ఎందుకు ఎదురు చూడాలి?
ఎందుకంటే రేపటి రోజున నిర్ణయం గురుదేవులు చక్రపాణి గారి పక్షాన ఉండొచ్చు. అప్పుడు ఆయన ధనం ఇవ్వాల్సిన అవసరం రాకపోవచ్చు. ఎందుకంటే ఈయన పంచిన విద్య వృధా కాలేదన్న విషయం నిరూపించబడుతుందేమో.
అలా జరగనే జరగదు.
జరగొచ్చు, నేను రుజువు చేస్తాను.
ఎలా రుజువు చేస్తాడు?
ఒకవేళ మీరు రుజువు చేయలేకపోతేనో మరి మీరు చక్రపాణి గారికి బదులుగా మాకు మా ధనం ఇస్తారా?
ఆహా, చాలా బాగుంది.
మౌనంగా ఎందుకున్నారు పండిత రామకృష్ణ? మా ధనం వడ్డీతో సహా తిరిగిస్తారా? జవాబివ్వండి. చెప్పండి పండిత రామకృష్ణ గారు, మీరు మాకు మా ధనం తిరిగిస్తారా? ఒకవేళ మీరు సరే అంటే అప్పుడే మేము రేపటిదాకా ఎదురు చూడగలం. లేదంటే మాకు న్యాయం ఈరోజే కావాలి.
ఆహా, నేను వేసిన ఎత్తు సఫలమవుతోంది. రామకృష్ణ పండితుడు నా కుతంత్రంలో ఇరుక్కుంటున్నాడు.
అలాగే, ఒకవేళ నేను మీదే తప్పని రుజువు చేయకపోతే గురువర్యులు చక్రపాణి గారి బదులుగా మీ ధనాన్ని నేను తిరిగిస్తాను.
ఇరుక్కున్నావు రామకృష్ణ.
పండిత రామకృష్ణ, అసలు మీరేమంటున్నారు?
అలాగే అయితే మీరు ధనాన్ని ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే మీరు మాది తప్పని రుజువు చేయలేరు.
మీరెందుకు ఇలా చేశారు పండిత రామకృష్ణ? దివోదాసు సమస్యకి పరిష్కారం మీరెలా చూపించగలరు? విజేత అయ్యే అలవాటు ఈయన్ని దుస్సాహసిగా మార్చలేదు కదా.
రామా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నిన్న ఒక యోధుడితో యుద్ధం చేస్తానని సవాల్ను అంగీకరించావు. ఇక ఈ రోజు ఈ సవాలు దివోదాస్ సవాలుకి ఎలాంటి విరుగుడు ఉండనే ఉండదు రామా, నువ్వు ఓడిపోతావు.
దివోదాస్ మహాశయ, మీరు రేపు రండి. ఒకటి, రేపు పండిత రామకృష్ణ తప్పు మీదని రుజువు చేస్తారు, లేదా తన ధనాన్ని ఆయన మీకు ఇచ్చేస్తారు.
ధన్యవాదాలు మహారాజా.
మహారాజా, మాకు సెలవిప్పించండి.
అలాగే. పండిత రామకృష్ణ, ఎవరో మహాపురుషుడు చెప్పింది నిజమే. గెలిచే అలవాటు అనేది చాలా చెడ్డది. ఈసారి మీరు హద్దులు దాటుతున్నారని మీకు అనిపించడం లేదా? మాకు బాధగా ఉంది. మేము మీలాంటి అతి గొప్పలకు పోయేటువంటి దుస్సాహస వ్యక్తిని అష్టదిగ్గజ పదవి కోసం ఎంచుకున్నందుకు.
ఏమిటి?
అవును రామకృష్ణ పండితుడా, మీరే చూడండి చూడండి చూడండి, మహారాజుకి మీ మీద ఎంత నమ్మకం ఉందో. మిమ్మల్ని విజయనగరానికి అష్టదిగ్గజాన్ని చేశారు. ఇక మీరు ఇలాంటి మూర్ఖత్వం ఎలా చేయగలరు? ఆ దివోదా సవాల్ని మీరు ఎలా పరిష్కరించగలరని అడుగుతున్నా.
గురువర్యులు చెప్పింది నిజమే. నిరుద్యోగం ఒక అతిపెద్ద జటిలంగా మారుతూ పోతోంది, ఒక అతిపెద్ద సమస్యగా మారిపోతోంది.
అవును మహారాజా.
యోగ్యులైన వాళ్ళు ఉద్యోగం కోసం తిరుగుతున్నారు. నిజానికి అయోగ్యులైన వాళ్ళు పెద్ద పెద్ద పదవుల్లో కూర్చున్నారు. పండిత రామకృష్ణ, గుర్తుంచుకోండి, ఒకవేళ ఈసారి మీరు పరాజితులైతే అష్టదిగ్గజ పదవిని మీ నుంచి లాక్కోవడం జరుగుతుంది.
ఏమిటి?
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఇప్పుడీ రామకృష్ణ పండితుడు గేది చేనులోకెళ్ళినట్టే. ఇతను రెండు విధాలుగా సమస్యలో ఇరుక్కుపోయాడు. ఒకవైపు సైతాన్ సింగ్, మరోవైపు దివోదాస్. ఒక సమస్యను పరిష్కరించడంలో పడిపోయాడంటే ఇక రెండో సమస్యలో ఈ రామకృష్ణ తప్పకుండా పరాజితుడైపోతాడు.
ఇది అనుచితం రామా. ఇదంతా మహారాజు అలాగే రాజ్యం కోసం చేస్తున్నావు కదా. మహారాజు ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? నువ్వు ఆయనకెందుకు నిజం చెప్పడం లేదు? నువ్వు యోధుడి సవాల్ని ఆయన ప్రాణాల్ని కాపాడటం కోసం, అలాగే దివోదాస్ సవాల్ని రాజ్యం ఇంకా ఆచార్య చక్రపాణి గౌరవాన్ని కాపాడటం కోసం అంగీకరించావని.
లేదు బంధు, మేలు చేసి తెలియజేయడం ఎప్పుడూ మంచిది కాదు. మనం కేవలం మన పని చేయడమే మంచిది. ఇక నేనేం చేశానో అది నా ధర్మం.
నీకు మతిపోయిందా? నువ్వు పని కాదు, నిర్వాకం చేశావు. నువ్వెలా గెలుస్తావు రామా? నీ దగ్గర సైతాన సింగుకు పరిష్కారం లేదు, దివోదాస్కు విరుగుడు లేదు. అబ్బా మౌని బాబా, ఏదొకటి మాట్లాడు.
నాలో ఆతృత పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. ఇప్పుడు నేను అగ్నిలో ఇంకొంచెం నెయ్యి పోసే పని చేయాల్సి ఉంటుంది.
మరి మేము?
నేను మీకు ఏం చెప్పానో మీరు అదే చేస్తూ ఉండండి.
చూడండి చూడండి తాతాచార్యులు గారు, ఆ పండితుడు చాలా తెలివైనవాడు. తన ఇంటికి ఎప్పుడు వెళ్ళినా చాలా బాధపడాల్సి వస్తుంది.
ఆందోళన పడాల్సిందేమీ లేదు సైతాన్ సింగ్. ఇప్పుడు రామకృష్ణ పండితుడికి చెడు జరగబోతోంది అని చెప్తున్నా.
ఎత్తండి.
శారదా, ఏమెత్తాలి? ఏంటివన్నీ? నా వస్త్రాల్ని ఇలా పడేసి తలుపెందుకు మూసేశావు? చెంబు. అమ్మా, ఏమిటిదంతా?
అర్థం కాలేదా జ్ఞాన పండిత? తమరిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. నీ వస్త్రాల్ని చెంబుని తీసుకో. ఇక నువ్వేదైనా చెట్టు కింద ఉండాల్సిందే.
ఏం మాట్లాడుతున్నావు బంధు? ఇప్పుడు చెట్టు కింద పడుకోవాల్సిందేనా?
పడుకున్నప్పుడు ఏదైనా కీటకమో ఏదైనా పాము నిన్ను కుడితేనో అడవి జంతువులు కూడా ఎత్తుకుని పోతాయి. వాటికి ఎత్తమని చెప్పాల్సిన అవసరం కూడా రానే రాదు.
వద్దు, ఇదిగో శారదా, అమ్మా, గుండప్ప, నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టొద్దు. తలుపు తీయండి, లేకపోతే నేను నిజంగానే ఇల్లు వదిలేసి వెళ్ళిపోతాను చెప్తున్నాను. మీరు తలుపు తెరిచి చాలా మంచి పని చేశారు, లేదంటే నిజంగా వెళ్ళిపోయేవాడిని.
సైతాన్ సింగ్ను ఎదుర్కోవడానికి యుక్తి దొరికిందా?
దొరకలేదు, కానీ దొరుకుతుందిలే.
సరే అయితే మీరు కూడా మేము ఈ ద్వారాన్ని మీకు వీడ్కోలివ్వడం కోసమే తెరిచామనుకోండి.
ఈ ఇంటి ద్వారాలన్నీ మీకోసం శాశ్వతంగా మూసుకుపోయాయి.
అయ్యో శారద, అమ్మ, గుండప్ప, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టద్దు. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను చెప్పండి? నా గురించి ఆలోచించండి. నేను ఎక్కడికి వెళ్తాను, ఎక్కడుంటాను?
నువ్వు సైతాన్ సింగ్ సవాల్ని అంగీకరించడానికి ముందు మా గురించి ఏమైనా ఆలోచించావా?
లేదు, నేను ఆలోచించలేదు. అసలు నాకు ఈ ఇంట్లో ఉండాలనే లేదు. ఇక్కడ నా ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయంటే వీళ్ళేమో తమ గురించి ఆలోచిస్తున్నారు. ఎవ్వరికీ నా గురించి పట్టింపే లేదు, ఎవ్వరికీ పట్టింపే లేదు. అసలు కుటుంబం తోడుంటే మనిషి ఈశ్వరుడితోనైనా పోరాడగలుగుతాడు. ఆ సైతాన్ సింగ్తో ఎంత పని? కానీ లేదు, నా కుటుంబం ఎలాంటిదో చూసారా? చూసారా? నేను ఎక్కడో విన్నాను, ఒక విజయవంతమైన మగవాడి వెనక ఒక స్త్రీ హస్తం ఉంటుందని. కానీ ఇదిగో మా అమ్మగారు, మా భార్య గారు, ఇంకా నువ్వు వెళ్ళహే. కానీ నా ఇంట్లో స్త్రీలు ఇలా ఉంటే నన్ను వెళ్ళగొట్టాలని చూస్తుంటే ఇంకేం గెలుస్తాను? ఇదిగో గుండప్ప, విను విను, నువ్వు కూడా విను. నిజమైన మిత్రుడు ఎవరంటే తన మిత్రుడు కోసం తన ప్రాణాలు కూడా ఇచ్చేవాడు. కానీ నువ్వు ఈ స్త్రీలిద్దరి కోసం నన్నే బయటకు గెంటేస్తున్నావు కదూ. అసలు నాకు ఈ ఇంట్లో ఉండాలనే లేదు. నాకెవరూ లేరులే. ఎవరైనా ఎందుకుంటారు? నా అవసరం ఎవరికైనా ఉంటే కదా. ఎవరూ నా మాట వినడానికి సిద్ధంగా లేరు. చూసావు భగవంతుడా, ఈ ఇంట్లో నాకంటూ ఎలాంటి స్థానం లేదు. నేను వెళ్తున్నాను.
రామా, నిజంగానే ఇక్కడెవరూ నీ చేపట్టుకుని ఆపేవాళ్ళు లేరు. ఇక నువ్వు వెళ్ళక తప్పదు.